వ్యాసుల వారు ఒక ఉపాయం చెప్పారు. అక్కడ ఉంది అనే ఉపాయం చెప్పారు ఆ భద్రావతి నగరంలో. భద్రావతి అంటే ఇప్పుడు మనం వింటాం కదా, ఇక్కడ కర్ణాటకలో ఉంది భద్రావతి అని. అప్పట్లో మరి ఎక్కడ ఉందో మనకు తెలియదు. మొత్తానికి భద్రావతి నగరం, అక్కడ ఉండేటువంటి ఆ యజ్ఞం, దాన్ని ఆ అశ్వం, దాన్ని ఆయన కాపాడుతున్నాడు. దాన్ని మీరు తెచ్చుకుంటే మంచిది అని వ్యాసుల వారు ఒక ఉపదేశం చేశారు. అప్పుడు ఆ యుధిష్ఠిరుడు ఆ గుర్రాన్ని ఎవరు తీసుకొస్తారు అనే ప్రశ్నలో మునిగిపోయి అటు ఇటు చూశాడు. చూస్తే భీముడు అన్నాడు, ఎవరు తెస్తారు? నేనే తెస్తాను, నేను ఉన్నా కదా, నేను వెళ్ళి ఆ గుర్రాన్ని పట్టుకొస్తాను. ఒకడే వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకు? ఒకడినే పంపించటం భయం, ఏమైనా అయిపోతే. కాబట్టి నిన్నొకడనే పంపించలేను, నీతో పాటు ఎవరు వస్తారు ప్రశ్న వచ్చింది. వస్తే నాతో నాకెందుకు సహాయం, గాలికి సహాయం కావాలా? గాలి వచ్చేప్పుడు గాలి వస్తుంది అంతే. అలాగే గాలిలాగా నేను పోతాను, గెలుస్తాను, వస్తాను, నాకెవరు కావాలి? అలా కాదు. వాసుదేవం చింతయానో నరఃకర్మ కరోతి యః సర్వార్థ సిద్ధిం లభతే సత్యమే తద్బ్రవీమితే. ఏ పనిలో అయినా సరే భగవంతుణ్ణి స్మరణ చేసుకుని ఆ పని మొదలు పెట్టండి, కార్యసిద్ధి అవుతుంది. అలాగే నేను కూడా ఆ వాసుదేవ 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 అనే నామాన్ని చెప్పుకుంటూ, భగవద్గీతలో కూడా మనకి వాసుదేవ సర్వం సమహాత్మా సుదుర్లభ, ఎవరైతే వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం, ఈ మంత్రం, ఇది మహామంత్రం, దీన్ని చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి సర్వకార్యార్థ సిద్ధి అని భీమసేనుడు, ఆంజనేయ స్వామి సహోదరుడు, ఆయన మనకి చెప్పిన రహస్యం వాసుదేవ నామస్మరణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 నామస్మరణం, కృష్ణనామస్మరణ, భగవన్నామస్మరణ, ఏదైనా సరే మీ ఇష్ట దైవం, గురువు ఉపదేశం చేసిన మంత్రం ఏదో మొత్తానికి చెప్పుకోండి, దాంతో కార్యసిద్ధి అవుతుంది. వాసుదేవం చింతయానః నరః కర్మ కరోతి యః, ఏ పని చేసినా కూడా భగవంతుణ్ణి స్మరణ చేసి గనక పని చేస్తే, ఆ నామాన్ని ఉచ్చరించి గనక పని చేస్తే సర్వార్థ సిద్ధిం లభితే సత్యమేతద్ బ్రవీమితే. ఇది సత్యం. కాబట్టి నేను ఆ వాసుదేవుణ్ణి మనస్సులో నింపుకుని ఆయన్నే స్మరణ చేస్తూ వెళ్తాను, గెలిచి వస్తాను. వాసుదేవమనాదృత్య తపోయజ్ఞాదికంచయత్ నిష్ఫలం జాయతే సర్వం యథా భాగ్యస్య చేష్టితం. కొంతమంది ఏ పని మొదలుపెట్టినా కూడా కాదు. వాళ్ళు అనుకుంటారు, ఏం కర్మ, అదృష్టం లేదు, అభాగ్యవంతులం అని చాలా బాధపడుతూ ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఏదో జాతకం బాగలేదంటారు, లేదా ఏదో దేశం బాగలేదంటారు, లేదా ఎవరో నాకు సహకరించే వాళ్ళు బాగలేరు అంటారు, ఏవో కారణాలు చెప్తారు. కానీ వాళ్ళు భగవంతుణ్ణి స్మరించలేదు, భగవంతుణ్ణి మరిచిపోయారు, కాబట్టి వారికి కార్యసిద్ధి కాలేదు అని భీమసేనుడు చెప్తాడు. వాసుదేవ మనాదృత్య, మాకు అక్కర్లేదండి, మేం భగవంతుణ్ణి స్మరణ చేయాల్సిన పని లేదు అని కొంతమంది పనులు మొదలు పెడతారు. వాళ్ళ పనులు అయినట్టుగా ఉంటాయి, కానీ ఇవ్వాల్సిన ఫలాన్ని ఇవ్వవు. అది అయినట్టుగా ఉంటాయి, కానీ ఫలము కదా ముఖ్యం మనకి, అది అందదు, అది దొరకదు మనకి. ఎవరు ఇప్పుడు ఒకసారి భక్తి లేకుండా దేశాన్ని, దేహాన్ని, జీవితాన్ని ఊహించండి. భక్తి లేకుండా, భగవంతుడు లేకుండా, భక్తి లేకుండా మన జీవితం, మన దేహం, మన దేశం ఏమీ లేదు. తిన్నాం, పడుకున్నాం, పోయాం, అంతే అయిపోయింది. ఇది కర్మలన్నీ ఎందుకోసమే కదా. ఎన్నో కర్మలు చేస్తాం, సరే దాంట్లో సుఖాలు, భోగాలు, సంతోషాలు, దుఃఖాలు ఇవన్నీ ఉంటాయి. సరే ఇవన్నీ ఉన్నాయి, ఏదో ఇవన్నీ తీర్చేసుకున్నాం, ఇక్కడ భక్తి లేకుండా వెళ్ళిపోయాం. ఏమైంది? భక్తి లేకుండా వెళ్ళిపోతే ఏదో వెలితి, అసలైనది ఏదో జీవితంలో లేదు అనే ఒక భావన. అది భక్తి ఉండే వాళ్ళకి తెలుస్తుంది, లేని వాళ్ళకి తెలియదు. కలిగిన తర్వాత తెలుస్తుంది, అయ్యో ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్నామే, ఇన్ని రోజులు జీవితం వ్యర్థమైపోయింది అని అప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి. కానీ వాసుదేవం అనాదృత్య, ఎవరైతే భగవంతుణ్ణి అనాదరించి మాకు అక్కర్లేదు అని చెప్పి వాసుదేవం అనాదృత్య తపో యజ్ఞాదికంచయత్, నువ్వు చేసేది తపస్సే కావచ్చు, యజ్ఞమే కావచ్చు, చాలా గొప్ప దాన ధర్మాలే కావచ్చు, కానీ భగవంతుణ్ణి స్మరించకుండా నువ్వు చేస్తే దానికి ఫలం రాదు. అదేంటండి, చేసేది మంచి పనే కదా, తపస్సే కదా. లేదు, తపస్సు చేసావు, దానం చేసావు. అందుకనే దానం చేసేటప్పుడు నాది కాదు భగవంతుడిది, ఆయనది ఆయనకే ఇస్తున్నాను, ఈ తీసుకునేవాడి రూపంలో భగవంతుడు వచ్చి నా ద్వారా తీసుకుంటున్నాడు అనుకుని మనస్సులో ఇవ్వండి. ఇస్తే అప్పుడు మీరు ఇంత ఇస్తే కొండంత చేసి తీసుకుంటాడు భగవంతుడు. ఎందుకంటే స్మరణతో పాటుగా ఇచ్చారుగా. స్మరణ లేకుండా ఇస్తే, స్మరణ అనేది చాలా ముఖ్యం.
అందువల్ల స్మరణ చేసి తపస్సు కానీ యజ్ఞం కానీ ఏదైనా సరే భగవన్నామ స్మరణతో ప్రారంభించాలి. భగవన్నామ స్మరణ లేకుండా ఏది ఫలాన్ని ఇవ్వదు. నిష్ఫలం జాయతే సర్వం, అంతా నిష్ఫలమైపోతుంది. యథాభాగ్యస్య చేష్టితం. అభాగ్యుడు, భాగ్యము లేనివాడు ఎంత చేసినా కూడా ఏదో వ్యర్థమైపోతూ ఉంటుంది. అలా పోసి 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 బిజినెస్లో అంత లాస్ అని, వీడు ఏం మొదలుపెట్టినా కూడా అంత లాసే అని కొంతమంది తిడుతూ ఉంటారు. ఏమో తెలియదు, అది ఏమి దురదృష్టమో తెలియదు. అలా అభాగ్యవంతుడు చేసిన పని వ్యర్థమైనట్టుగా లోకంలో భగవంతుడి నామస్మరణ లేకుండా చేసే కర్మ వ్యర్థమైపోతుంది. కాబట్టి నేను ఆ స్వామిని స్మరణ చేసుకుంటూ ఇదిగో ఈ యాగాశ్వాన్ని తేవటానికి బయలుదేరుతాను అని ఆ యుధిష్ఠిరుడితో భీమసేనుడు చెప్తూ, ఆయన అనుగ్రహ బలము నా పైన ప్రసరించింది కాబట్టి ఆ యాగాశ్వాన్ని నేను తీసుకుని వస్తాను. ఒకవేళ నేను ఆ యాగాశ్వాన్ని గనక తేలేకపోతే, భీముడు కదా మరి ప్రతిసారి ప్రతిజ్ఞ చేస్తాడు. ఆయన ప్రతిజ్ఞ లేకుండా మాట్లాడు. మహాభారతంలో కూడా చూస్తాం మనం. ఇది దుశ్శాసనుడి విషయంలో కానీ, దుర్యోధనుడి విషయంలో కానీ, కర్ణుడి విషయంలో కానీ ప్రతిజ్ఞ, భీమ ప్రతిజ్ఞ అని. భీష్మ ప్రతిజ్ఞ ఎంత గొప్పదో భీమ ప్రతిజ్ఞ కూడా అంతే గొప్పది. ఆయన ఇక్కడ కూడా ప్రతిజ్ఞ చేశాడు. ఏమన్నాడు? నవేదాధ్యయనం యత్ర యత్ర నో శివ పూజనం తత్ర క్షణం నివసతాం లోకాయే మమ సంతుతే. ఎక్కడైతే ఏ ఊర్లో అయితే వేదము వినిపించదో ఆ ఊర్లో ఉండరాదు అని శాస్త్రం.